ఏంటి అలా ఉండిపోయారు మన పెళ్లి ఎప్పుడు అని అడుగుతున్నాను అవును మనం మన సాంప్రదాయ ప్రకారం పెళ్లి చేసుకుంటామా లేక రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటామా ఏదో ఒక రకంగా పెళ్లి చేసుకుంటాం అయినా ఇప్పుడు మన పెళ్లికి తొందర వచ్చిందట ఇదే అమెరికాలో అయితే ఆడా మగ నలభై ఏళ్ళు వచ్చే వరకు గాఢంగా ప్రేమించుకొని ఆ తర్వాత పెళ్లి చేసుకుంటారట ఇప్పుడు మనం ఉండేది అమెరికా కాదు కదా ఇది ఇండియా అయితే ఇప్పుడు మనం ఏం చేద్దాం వీలైనంత త్వరలో మన పెళ్లి జరిగిపోవాలి అంటారు ఏమండీ ఏమండి ఓసారి వెళ్ళారండి మీరు కాసేపు ఈ గాల సంగతి చూస్తూ ఉండండి నేను వెళ్ళి సర్ఫ్ పట్టుకొస్తాను ఉతకడానికి బోలేడని బట్టలు ఉండిపోయాయి సర్ఫ్ ప్యాకెట్ నువ్వు వెళ్ళటం ఎందుకు ఆ సన్యాసి వాళ్ళు లేడండి మార్కెట్కి వెళ్ళాడు ఓ గంట దాకా రాడు షాప్ ఈ వీధి చివరి నేను వెళ్ళి తెచ్చేస్తాను మీరు చూస్తున్నా సరే ఏమండి కుక్కలు తలుపులు వేసుకోండి జాగ్రత్త అండి గాలి మాడిపోకుండా చూడండి తొందరగా వచ్చాయి అప్పుడే వచ్చేసిందా ఒక్క వాయం అవ్వలేదే ఏమిటండి ఆ కంగారు ఏదో కొత్త మనిషిని చూసినట్టు చూస్తారేమిటి అలా ఏంటి పెట్టి గిట్టు పట్టుకొచ్చిందా ఏదైనా ఊరి వెళ్తారావా లేదు ఇక్కడ ఉండిపోవడానికి వచ్చాను అదే కదా ఏంటండి నన్ను బయట నిలబెట్టి మాట్లాడుతున్నారు పెట్టి పట్టుకోండి ఇక్కడే ఉండు నిమిషం షిఫ్ట్ వస్తాను ఏది టెన్షన్ నేను వెళ్ళిపోవడానికి వచ్చానా అవును నేను మీకు ముందే తెలిసే గారు ఉంటున్నారు అసలు నువ్వు ఎందుకు వచ్చావు ఇంటి ఓనర్ సడన్ గా ఇల్లు ఖాళీ చేస్తే రాకేం చేస్తాను ఈ గారోతో పాటు కాస్త ఉల్లి చెట్టు చేసి ఉండాల్సిందండి ఏడ్ చిన్నట్టుంది మీ ఇంటి వాళ్ళని ఖాళీ చేస్తే నువ్వు ఏదైనా లాడ్జ్ల రూమ్ తీసుకుని అక్కడి నుంచి ఫోన్ చేస్తే నేను ఎక్కడికి వచ్చావాడు కదా నువ్వు ఎక్కడికి ఎందుకు వచ్చావు తప్పుకో మరి ఎల్లుండగా లాడ్జ్ లో దిగాల్సిన కర్మ నాకేం పట్టిందండి అయినా మీరు ఎందుకలా కంగారు పడుతున్నారు కంగారు పడక ఏం చేయమంటావు ఆవిడ వచ్చేస్తుంది ఇంటి ఆవిడ అదే ఇంటి ఓనర్ వస్తే ఏంటట వచ్చే నెలలో ఈ ఇంటికి ఎలాగో వచ్చేదాన్నే కదా కాకపోతే నెల అడ్వాన్స్ గా వచ్చాను అంతే ఎక్కువ ఇస్తామని చెప్పచ్చులేండి అది కాదు స్వాతి ఈ ఇంటి వనరు అతని పెళ్ల మహా రాదు నేను ఒక్కడినంటేనే ఇల్లు ఇచ్చాను నువ్వు కూడా ఇక్కడ ఉంటావని తెలిస్తే నా కొంప కొల్లేరు అయిపోతుంది ఇంటి వానది వాడింట్లో ఖాళీ లేదని పైన ఆరేస్తే అక్కడి నుంచి గాలికి వచ్చి ఇక్కడ పడి ఆవిడకి వయసు నూట డెబ్బై సంవత్సరాలు నువ్వు బయలుదేరు తప్పండి అటువేస్తా ఇది బ్రహ్మచారి కొంపైన బెడ్రూమ్ చాలా నీట్ గా ఉంచారే ఎవరైనా లేడీస్ చేసి సర్దించారా ఎవరు సర్దితే ఏంటి మా ఓనర్ ఫోన్ చేసి ఆయన వచ్చేస్తానని చెప్పాడు అయ్యో పెట్టి తీసుకున్నామేంటి బాత్రూమ్ లో షాంపూ ఉందా శ్రీకాయ సోపు పర్వాలేదు ఏమిటి పర్వాలేదు బంద ఇదిగో నీకు వేరే అద్దెలు చూపిస్తాను నువ్వు అద్దెలుగా బయలుదేరి చెప్తాను బయలుదేరు ఏమిటండి ఆ కంగారు ఇదిగో డైలాగు లో చూ పదా ఎవరు హౌస్ వార్నర్ అతను మగాడు కదా వచ్చేసిందంటారు ఏదో కంగారులో అన్నాను ఒక్క నిమిషం నువ్వు బాత్రూమ్ లో ఒక్క నిమిషం నువ్వు బాత్రూమ్ లో నువ్వు అంత కర్మ నాకేం పట్టిందండి అప్పా కర్మ నీకు కాదు నాకు పట్టింది ఇదిగో నువ్వు బాత్రూమ్ లో సౌండ్ చేయకు